ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సరపు శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకోసం చాలా కష్టపడి వీడియో తయారు చేస్తున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
చంద్రగిరి అనే గ్రామంలో పర్వతాలు అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడి పేరేమో గిరి. గిరి చాలా తెలివైనవాడు. ఇకపోతే చిన్న కొడుకు పేరు హరి. ఇతడు చాలా అమాయకుడు. పర్వతాలు తన జీవితంలో పెద్దగా ఏమీ సంపాదించలేదు, పెద్దగా ఏమీ కూడబెట్టలేదు. అతనికి ఒక దిగులు పట్టుకుంది. ఎందుకంటే పర్వతాలకు వయసైపోయింది, అతను ఎప్పుడైనా చనిపోవచ్చు. పెద్దవాడు చాలా తెలివైనవాడు, చిన్నవాడిని మోసం చేస్తాడేమో అని అదే దిగులు. అన్నాదమ్ములిద్దరూ కలిసి బతికే విధంగా చూడాలని అనుకుంటాడు పర్వతాలు. అదే బెంగతో మంచాన పడతాడు. ఇక చనిపోయే ముందు ముందు రోజు పర్వతాలు తన ఇద్దరు కుమారులను పిలిచి వాళ్లతో ఇలా అంటాడు.
నేను చెప్పింది మీరిద్దరూ వినండి. అందరూ తల్లిదండ్రులు పిల్లల కోసం పొలాలు, ఇల్లు, డబ్బు, బంగారం, ఆస్తులిస్తారు. కానీ నేను అవన్నీ మీకు ఇవ్వలేకపోతున్నాను. నేను ఒక పేదవాణ్ణి. తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తి ఏమీ లేదు. ఇకపోతే మీరు పుట్టిన సంవత్సరానికే మీ అమ్మ చనిపోయింది. చనిపోయే ముందు మీ అమ్మ నా దగ్గర మాట తీసుకుంది. మీరు మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు, పిల్లల్ని చాలా జాగ్రత్తగా పెంచి ప్రయోజకులు చెయ్యమని చెప్పింది. అలా నేను కష్టపడి మిమ్మల్ని ఇంతటి వాళ్ళను చేశాను. ఇప్పుడు నా దగ్గరున్న ఆస్తి మన పెరట్లో ఉన్న మామిడి చెట్టు, ఇంకోటి పాలిచ్చే ఆవు, మూడేది చలివేస్తే కప్పుకునేదానికి దుప్పటి. ఈ మూడే మీకు ఇస్తున్న ఆస్తి. మీరు ఇద్దరూ వాటిని జాగ్రత్తగా కాపాడుకోండి.
మరుసటి రోజు ఇద్దరు కొడుకులు లేచి చూసేసరికి తన తండ్రి పర్వతాలు మరణించి ఉంటాడు. తండ్రిని చూసి బాధపడుతూ దహన సంస్కారాలు చేస్తారు. తరువాత తిరిగి ఇంటికి వస్తారు ఇద్దరు.
మరుసటి రోజున పెద్దవాడు తమ్ముడిని పిలిచి ఇలా అంటాడు.
ఓరే గిరే, అమ్మ మనల్ని వదిలేసి వెళ్ళింది. ఇప్పుడు చూస్తే నాయన వదిలేసి వెళ్ళిపోయాడు. ఇక మనకి దేవుడు, నీకు నేను, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరు లేరు. నాన్న పోతూ మనకిచ్చిన ఆస్తి ఒక మామిడి చెట్టు, ఇంకోటి పాలిచ్చే ఆవు, ఇంకోటి చలి వేస్తే కప్పుకునేదానికి దుప్పటి. ఇప్పుడు వాటిని మనం ఎలా పంచుకోవాలి చెప్పురా? ఏముందన్నా, వాటిని అమ్మి చెరి సగం తీసుకోవచ్చు. కానీ మనం ఆ విధంగా చేయకూడదు కదా. ఎందుకంటే స్వర్గంలో ఉన్న అమ్మా నాన్న సంతోషపడాలంటే మన ఇద్దరం వీటిని కలిసి అనుభవించాలి. అదేరా నేను చెప్పేది కూడా. వీటిని మనము ముక్కలు చేయకూడదు కనుక వాటిని కలిసి ఉపయోగించుకుందాం. చెట్టు మొదలు నీకు, పైభాగము నాకు. అట్లాగే దుప్పటి పగులంతా నువ్వు వాడుకో, రాత్రంతా నేను వాడుకుంటాను. ఇకపోతే ఆవు ముందు భాగము నీకు, వెనుక భాగము నాకు.
ఆ విధంగా అన్నాడు అన్న తెలివిగా తమ్ముడితో. తమ్ముడికి అందులోని కపటం అర్థం కాలేదు. అప్పుడు తమ్ముడు అన్నతో ఇలా అంటాడు.
నువ్వు చెప్పినట్లే చేద్దాంలే అన్నా. నీ మాటని నేను ఎప్పుడు కాదన్నానా చెప్పు.
అన్నయ్య మాటలకు తమ్ముడు సరే అని అంటాడు. ఇక ఆనాటి నుండి ప్రతిరోజు తమ్ముడు చెట్టు మొదలకు నీరు పోసేవాడు. ఆవు నోటికి మేత కుడితి అందించేవాడు. దుప్పటిని ఏ రోజుకి ఆ రోజు ఉతికి ఆరవేసి మడత పెట్టేవాడు. చెట్టు కొమ్మలకు కాసిన కాయలు పండ్లను మాత్రం అన్నయ్య తీసుకునేవాడు. అలాగే ఆవు పాలు తనే పిండుకునేవాడు. పేడంతా తనే తీసుకునేవాడు. రాత్రి అయితే ఆ దుప్పటిని అన్నయ్యే వాడుకునేవాడు. అలా కొంతకాలం గడిచిపోయింది. అన్నదమ్ముల ఇద్దరికీ పెళ్ళి అయిపోయింది. తమ్ముడు భార్య లక్ష్మి చాలా తెలివైనది. లక్ష్మి ఇంటికి వచ్చినప్పటి నుంచి తన భర్త అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని అతని అన్న ఎలా మోసం చేస్తూ ఉన్నాడో గమనిస్తూ ఉంది.
ఒకరోజు ఉదయాన్నే చెట్టుకు నీరు పోస్తున్న భర్తతో లక్ష్మి ఇలా అంటుంది. ఇదిగో అయ్యా, వంట వండటానికి పొయ్యిలోకి కట్లు లేవు. ఈ మామిడి చెట్టు మొదలు భాగము నీదే కదా. ఇంట్లో గొడ్డలి ఉంది, తీసుకువచ్చి మొదలును నరకు. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలు చేయి. తర్వాత నేను వాటిని తీసుకొని పోయి పొయ్యిలో పెట్టి మంట పడతాను. తర్వాత మనము అన్నము కూరలు వండుకోవచ్చు. మిగిలిన కట్టెలు ఒక పది రోజుల వరకు మనకు గడిసిపోతాయి. ఆ తర్వాత ఆలోచిద్దాం. తమ్ముడు భార్య లక్ష్మి అన్న మాటలను విని అన్నయ్య తమ్ముడి దగ్గరకు వెళ్తాడు. తమ్ముడితో ఇలా అంటాడు.
ఒరే తమ్ముడు, ఎప్పటికీ అలా చెయ్యొద్దు. చెట్టు మొదలు నరికేస్తే చెట్టు మొత్తం చనిపోతుంది. ఇక నుండి మనం ఇద్దరం చెట్టుకు నీళ్లు పోస్తాం. కాసిన కాయలను కూడా ఇద్దరం సమానంగా పంచుకుంటాంరా.
పక్క రోజు సాయంత్రం అన్నయ్య ఆవు పాలు పిండుతూ ఉంటాడు. అది చూసి తమ్ముడు భార్య లక్ష్మి తన భర్తతో ఇలా అంటుంది. చూడయ్యా, ఆ ఆవు ముందు భాగము నీదే కదా. రాత్రంతా అరుస్తూనే ఉంటుంది. ఆ అరుపులకి నిద్ర రావడం లేదు. కాబట్టి నీ చేతిలో ఉన్న కర్రతో దాని మొహం మీద కొట్టు. ఆ మాటలు విన్న అన్నయ్య ఇలా అంటాడు.
ఒరే, ఆ విధంగా చెయ్యొద్దురా. అది వెనక నుంచి కాళ్ళతో తంతుంది. అప్పుడు ఆ పాలు నేలపాలైపోతుంది. ఒరే, నాకు బుద్ధొచ్చిందిరా. ఇక మీద నుంచి నిన్ను ఎప్పుడు నేను మోసం చెయ్యను. ఇక నుంచి ఆ ఆవును మన ఇద్దరం మేపదాం. పాలు కూడా చెరి సగం తీసుకుందాం. అదేవిధంగా దుప్పటిని కూడా ఒకరోజు నువ్వు ఉతుకు, దానిని నువ్వు వాడుకో. ఒకరోజు నేను ఉతుకుతాను, దాన్ని నేను వాడుకుంటాను. మన నాన్న కూడా చనిపోక ముందు మన ఇద్దరం ఒకరికి ఒకరు మోసం చేసుకోకుండా కలిసిమెలిసి బతకాలని ఆయన కోరిక. నన్ను క్షమించు తమ్ముడు, ఇంకెప్పుడు నిన్ను మోసం చేయను. నీ భార్య కూడా చాలా మంచిది, తెలివైనది. నా కళ్ళు తెరిపించింది. ఇక మనం కలిసిమెలిసి సంతోషంగా ఉంటాం. స్వర్గంలో ఉన్న నాన్నకు కూడా మనశ్శాంతి కలుగుతుంది. నన్ను క్షమించు తమ్ముడు.